హాయ్, అందరూ అనుకోవచ్చు ఈ అంకుల్ ఏంటి ఎప్పుడు వీడియోలు పెడుతూనే ఉంటాడు గంట గంటకి, మరి డ్యూటీ ఎప్పుడు చేస్తాడు అనుకుంటున్నారు కదా. ఒక వీడియో చేయడానికి ఒక నిమిషం కంటే ఎక్కువ టైం పట్టదు. షార్ట్ వీడియో అప్లోడ్ చేయడానికి ఒక నిమిషం, అదే 2 minutes 3 minutes video అయితే అప్లోడ్ చేయడానికి కూడా 5 మినిట్సే పడుతుంది. మరి వరుసగా 4-5 కార్లు పార్కింగ్ చేసినప్పుడు కొంచెం రెస్ట్ తీసుకోవాలనిపిస్తుంది కదా, అప్పుడు ఒక 10-15 నిమిషాలు ఏదో కారులో కూర్చొని వీడియోలు ముందే చేసి సేవ్ డ్రాఫ్ట్లో పెట్టుకొని ఆ తర్వాత అప్లోడ్ చేయాలనుకున్నప్పుడు అప్లోడ్ చేస్తామన్నమాట. డ్యూటీ డ్యూటీయే, అప్లోడింగ్ అప్లోడింగే, దేని పని దానిదే. ఇది మాకు ఒక పెద్ద రిలీఫ్ అన్నమాట. ఎందుకంటే సంతోషానికి సంతోషం, ఆనందానికి ఆనందం, హ్యాపీనెస్కి హ్యాపీనెస్. అదేదో సినిమాలో రావు గోపాలరావు గారు చెప్తారు కదా, రావు గోపాలరావు మడిసిన్నాక కూసింత కళాపోషణ ఉండాలని, అది మనమే. తిన్నామా పడుకున్నామా కాదు, మనకు నచ్చినట్టు బతకడంలో ఎంతో ఎంతో ఆనందం ఉంటుంది. ఎవరో ఏదో అంటారు, ఏదో చేస్తారు, ఏమైనా అనుకుంటారు అనుకుంటే మనం బతకడం కష్టం. మన కోసం మనం బతకాలి కానీ ఒకరి కోసం కాదు, ఒకరి గురించి ఆలోచించకూడదు. గాలి బుడగ జీవితం, ఓటి పడవ యవ్వనం, నేడు మరల రాదు రాదు రాదు, నేడే నిజం నేడే నిజం నేడే నిజం. ఈ ప్రాణం అనేది గాలి బుడగ లాంటిది, ఎప్పుడు పేలిపోతుందో ఎవరూ చెప్పలేరు. కేవలం రూపాయి కోసం బ్రతకాలనుకుంటే ఆ మనిషి బ్రతుకు వేస్ట్. కష్టపడి సంపాదించాలి, అనుభవించాలి, ఆరోగ్యంగా ఉండాలి. పక్షులు, జంతువులు, చేపలు చనిపోయాక కూడా తినడానికి పనికొస్తాయి కానీ మనిషి చనిపోతే దేనికి ఒక రూపాయికి కూడా పనికిరాడు, ఒక మెడికల్ కాలేజీలకు తప్ప. మనిషి చనిపోతే కుటుంబ సభ్యులు కూడా తాకడానికి భయపడతారు కొన్ని కొన్ని చోట్ల. కొంతమంది కన్న తల్లి చనిపోతే తాకడానికి భయపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా బంధువుల్లోనే ఒక ఆవిడ చనిపోతే ఆమె ఇద్దరు కొడుకులు ఆమెను తాకితే మా పిల్లలకి ఏమైనా అయుద్దేమో అని చెప్పేసి తల్లి శవాన్ని తాకకపోతే నేను శ్మశానం వరకు మోసుకుంటూ పోయి అంత్యక్రియలు చేశా. చాలా అలా ఉంటుంది. నా భుజం పగిలిపోయింది ఆమెను మోసినప్పుడు, పగిలి బ్లడ్ వచ్చింది నాకు. అటువంటి మనుషులున్న లోకం ఇది. అందుకే మనం హ్యాపీగా హ్యాపీగా బతుకుదాం, మంచిగా హ్యాపీగా ఆనందంగా జీవితాన్ని ఎంజాయ్ చేద్దాం. ఎట్ the same time కష్టపడదాం.